నిజాం షుగర్ ఫ్యాక్టరీ భూములను ఇతర అవసరాలకు మళ్లించకూడదు. కేంద్రీయ నవోదయ విశ్వవిద్యాలయానికి వెంటనే భూములు కేటాయించాలి. మూతపడిన చక్కెర ఫ్యాక్టరీలను వెంటనే పునరుద్ధరించాలి. బీసీ కులస్తుల రిజర్వేషన్లో అన్యమతస్తులను చేర్చకూడదు. రాష్ట్ర ప్రభుత్వ అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలు నశించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు మరియు విద్యార్థి వ్యతిరేక విధానానికి నిరసనగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ భోగ శ్రావణి. ఈ కార్యక్రమంలో జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరిబాబు, రాష్ట్ర council member Nalvala Tirupati, parliament co convener Guntuka Sadasivam, జిల్లా కార్యాలయ కార్యదర్శి జుంబర్తి దివాకర్, జగిత్యాల పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి ఓరుగంటి చంద్రశేఖర్, పిల్లి శ్రీనివాస్, జగిత్యాల నియోజకవర్గం మరియు ధర్మపురి నియోజకవర్గం మండలాధ్యక్షులు మరియు జిల్లా మండల పదాధికారులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.